బోధన్ ప్రధాన రహదారిపై ఉన్న MSR బార్ అసాంఘిక కార్యకలాపాలకు కేంద్రంగా మారిందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. అధికారికంగా రాత్రి పదకొండు గంటల వరకు మాత్రమే అనుమతి ఉన్న బార్ యాజమాన్యం రాత్రి పన్నెండు గంటల పది నిమిషాల వరకు షటర్లు తెరిచి మద్యం విక్రయాలు కొనసాగిస్తున్నారని ప్రముఖ న్యూస్ ఛానల్ బహిర్గతం చేసింది. ఈ అంశాన్ని మరుసటి రోజు పరిశీలించడానికి వచ్చిన స్థానిక పత్రికా విలేకరి బునాబాద్కు చెందిన సీనియర్ జర్నలిస్టు సయ్యద్పై బార్ నిర్వాహకులు దాడికి తెగబడ్డారు. ఆయనకు మౌఖికంగా దాడి చేసి ఫోన్ లాక్కొని బెదిరించినట్లు సమాచారం. ఒక విలేకరి విధి నిర్వహిస్తున్న సమయంలో జరిగిన ఈ దాడిని పత్రికా వర్గాలు, ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఈ ఘటనపై బీఆర్ఎస్ పార్టీ బోధన్ పట్టణ శాఖ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఎక్సైజ్ శాఖ అధికారులకు మెమరాండం అందజేసింది. ప్రజలకు ఇబ్బందులు కలిగించే విధంగా బార్ను పట్టణంలోని ప్రధాన రహదారిపై నడిపించడం అన్యాయమని పేర్కొన్నారు. విద్యార్థులు, కంటి చికిత్స కోసం వచ్చే రోగులు, పాదాచారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. బార్ను పట్టణం వెలుపల తరలించాలని, విలేకరిపై దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ కార్యకర్తలు, స్థానికులు ఏకఘాతంగా డిమాండ్ చేస్తున్నారు.
अस्सलाम वालेकुम। हमारे सईद रिपोर्टर साहब को परसों के दिन एमएस MSR बार के पास जो उनके ऊपर हमला और उनके ऊपर ज़्यादती जो हुई है, उसकी मुखालिफत करते हुए और हम लोग सब बीआरएस पार्टी की तरफ से इस बात का खंडन करते हैं कि ये गलत है, किसी सहाफ़ी के ऊपर हमला नहीं होना चाहिए। और इस उस बार को सबसे पहले एक किराना दुकान वाला अगर चालू रखा तो उसको ले जाके जो है सो एक दिन की जेल हो रही, ये पुलिस का काम है। लेकिन बार दूसरे बार अगर चालू रहे तो दस बजे साढ़े दस बजे बंद कर दे रहे। लेकिन एमएस बार MSR बार में ऐसी क्या खास बात है जो बारह बजे तक चल रही? ये पब्लिक तो कम से कम पूछ रही है बोधन की, ये गलत है। सबके लिए कानून एक होना चाहिए, एक के लिए एक, एक के लिए एक। वहां पर भी जो है सो ट्रेन से जो लेडीज उतरती है, जो पब्लिक वहां से आ रही है, उनके ऊपर जो है सो गलत नजर, बुरी नजर हो रही है। और वहां पर जो है सो स्कूल है, हॉस्पिटल्स है, इसीलिए जो है सो वहां से हटाना है, हटाना चाहिए उसको। और एकदम बीच मेन रोड पे है वो, जो मेन रोड के करीब है एकदम, ठीक है, जो है सो लौट रहे कर रहे लोग, ये गलत बात है। सबके लिए कानून एक रखो भाई। और इसके लिए जो है सो सुदर्शन रेड्डी साहब को हम उनको अपील करते हैं कि ये इस पर जो है सो एक्शन लीजिए और सबसे पहले कानून सबके लिए एक साथ एक साथ रखने की कोशिश कीजिए। जय जय Telangana.
ఏదైతే గత నెల ముప్పై తారీఖు నాడు MSR బారు మీద మరి ఒక పాత్రికేయ మిత్రుడు సయ్యద్ అని మా పాత్రికేయ మిత్రులు దాని మీద అర్ధరాత్రి వరకు కూడా మరి లిక్కర్ అమ్మడాన్ని చూసి వీడియో తీసి దాన్ని టెలికాస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరుసటి రోజు ముప్పై ఒకటి రోజు మరి అదే విధంగా నడుస్తుందని మళ్ళీ వెళ్ళిన క్రమంలో మరి MSR బార్ సిబ్బంది మరి పాత్రికేయ మిత్రుల మీద దాడి చేయడం దీన్ని బీఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పేపర్ పాత్రికేయ మిత్రుల మీద చాలా విధంగా దిష్టిబొమ్మలు దాడులు చేయడము, అక్రమాల మీద రాస్తే వాళ్ళను బెదిరించడము మరి పరిపాటిగా మారిపోయింది. గౌరవ మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డి గారి ఇలాకాలోనే మరి విలేకరుల పరిస్థితి ఎలా ఉంటే మరి రాష్ట్రంలో ఎలాగుంది? ఏదైతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కన్సల్లో నడిచే మరి బారు మరి లిక్కరు వాళ్ళకు పదకొండు గంటల వరకే రాత్రి మరి అమ్మాలని మరి నిబంధన ఉన్నా కూడా రాత్రి పన్నెండు గంటల వరకు కూడా మరి లిక్కరు అమ్ముతున్న పరిస్థితి. మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా మరి కళ్ళు తెరిచి చూడాలా, కళ్ళు మీద మరి దాడులు చేసి లిక్కరు మరి అక్రమ మరి వాళ్ళను మందును పట్టుకొని కేసులు చేస్తున్నారు. మరి భారీ యజమానులు కానీ దాబాలు అర్ధరాత్రి కూడా మరి లిక్కర్ నడుస్తున్న పరిస్థితి. మరి వాటి మీద మీరు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? అదేవిధంగా పాత్రికేయ మిత్రులను ఏదైతే దాడి చేసిరో ఆ దాడి చేసిన MSR బార్ సిబ్బందిపై తక్షణమే కేసులు వేయాలా, వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవాలని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ అదేవిధంగా పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా బోధన్లో మరి పదిన్నర తర్వాత దుకాన్లు కానీ హోటళ్లు కానీ బంద్ చేస్తున్న పోలీసులు మరి అర్ధరాత్రి ఎప్పుడు కానీ లిక్కర్ దొరుకుతున్నది బోధన్లో, లిక్కర్ మాత్రం దొరుకుతుంది కానీ మంచినీరు దొరకని పరిస్థితి.
పన్నెండు గంటలు.
కాబట్టి పోలీసు వారు మరి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు తక్షణమే చర్యలు తీసుకుని ఈ లిక్కర్ను మరి అర్ధరాత్రి వరకు నడపకుండా చూడాలా, బార్ యాజమాన్యం మీద కేసు వేయాలా. ఎందుకంటే ప్రధాన రహదారి మీద ఉన్నది బారు, ఇటు విద్యా సంస్థలు, కంటి దవాఖానాలు అన్ని ఉన్నాయి కాబట్టి ఇక్కడి నుంచి వేరే చోటుకు తరలిస్తే బాగుంటుందని ప్రజలకు ఇబ్బందులు కలుగుతుంది. కాబట్టి ఆ దృష్ట్యా మరి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు తక్షణమే స్పందించి ఈ బార్ను మరో చోటికి తరలించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.
రాత్రి టైం వచ్చినప్పుడు ఆ టైంకి.